మహబూబాబాద్ జిల్లా ఎస్పీ శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గారి ఆదేశాల మేరకు టౌన్ డీఎస్పీ శ్రీ తిరుపతిరావు గారి సూచనల ప్రకారం మహబూబాబాద్ పట్టణంలోని పలు లాడ్జీలలో టౌన్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. వివిధ అవసరాల నిమిత్తం జిల్లా కేంద్రానికి వచ్చి లాడ్జీలలో బస చేసే వారి వివరాలను, లాడ్జీలలోని రికార్డులను పట్టణ సీఐ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వచ్చి మీరంతా రిజిస్టర్ అవుతున్నాయని కొత్త మీరు ఏం చేయాలంటే 100% మీ దాంట్లో వచ్చిన వాళ్ళందరూ అడ్రస్ ఉండాలి. ఇలా అడ్రస్ ఉండాలి, వీళ్ళ ఆధార్ కార్డ్స్ ఉండాలి.
ఆధార్ కార్డ్స్ అన్ని.
ఆధార్ కార్డ్స్ ఉండాలి. ఆధార్ కార్డ్స్ ఉండి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏడికి పోయారు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్.
కాంటాక్ట్
ఉంటే ఆధార్ కార్డు ఉంటే మరి కాంటాక్ట్ నెంబర్ కరెక్ట్ కార్డ్ నెంబర్ రింగ్ చేయాలి మీరు.
కాంటాక్ట్ నెంబర్ కూడా బరాబర్.
అదర్వైజ్ ఏదో రాసి వెళ్ళిపోతారు వాళ్ళు.
మ్యాక్సిమం నేను నా వాట్సాప్కే ఎక్కువ షేర్ చేసుకుంటాను సార్. వాట్సాప్ వాళ్ళ మొబైల్ నెంబర్తో వాళ్ళు డైల్ చేస్తారు వాట్సాప్.
అట్లా చేయండి. అట్లా చేస్తే ఎస్ దాన్ని పెట్టి ఇలా కాంటాక్ట్ డీటెయిల్స్ రాయండి. మీరు ఇట్లా అడ్డగోలుగా నువ్వు ఎప్పుడు రాసిందని. ఓకే, సూర్య గారు నేను పిలిపించేసి మొత్తం దాన్ని అప్డేట్ చేయించాను.
Okay sir, thank you.
లాస్ట్ 1 మంత్ ఎవరు వచ్చినా మాకు తీసుకురావాలి. రమ్మని చెప్పండి.